ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
SSMB29 release date ఎప్పుడు? షూటింగే ఇంకా కాలేదు, ఈ ఏడాది రాను కూడా రాదు, అప్పుడే రిలీజ్ డేట్ గురించి మాట్లాడుకోవడం ఓవర్గా లేదు అనుకుంటున్నారు కదా. కానీ రాజమౌళి ఆలోచనలు మరోలా ఉన్నాయి. వారణాసికి జక్కన్న ప్లానింగ్ పీక్స్లో ఉంది. విడుదల తేదీ విషయంలోనూ వేరేలా ఆలోచిస్తున్నారు ఈయన. మరి అదేంటో చూద్దామా?
ఎందుకో తెలియదు కానీ మహేష్ బాబు సినిమా మొదలైన రోజు నుంచే రాజమౌళి తన వర్కింగ్ స్టైల్ మార్చుకున్నారు. అంతకుముందు చాలా నెమ్మదిగా ప్రమోషన్స్ చేసే అలవాటున్న జక్కన్న వారణాసి కోసం అంతా ప్లాన్ ప్రకారమే చేస్తున్నారు. ఏడాదిన్నర ముందే టీజర్ విడుదల చేయడం, మేకింగ్ వీడియో ఇవ్వడం అన్నీ ఒక వింతే. రిలీజ్ డేట్ విషయంలోనూ రాజమౌళి మాస్టర్ ప్లాన్ వేస్తున్నారు. మహేష్ బాబు సినిమాను శ్రీరామనవమి సందర్భంగా ఏప్రిల్ 9, 2027న విడుదల చేయాలని చూస్తున్నారు. ఇందులో రాముడిగా నటిస్తున్నారు మహేష్ బాబు. అందుకే ఆ రోజైతే బాగుంటుందని చూస్తున్నారు రాజమౌళి. పైగా ఆ టైంలో పెద్దగా సినిమాలు కూడా ఏం లేవు. అన్నిటికంటే ముఖ్యంగా ఏడాది ముందే రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తే ఆ టైంకు ఎవరు పోటీకి రారు అనేది జక్కన్న ప్లాన్. ఇన్ని ఆలోచించుకున్న తర్వాత 2027 ఏప్రిల్ 9 లాక్ చేస్తున్నట్లు తెలుస్తుంది. షూటింగ్ కూడా 2026 ఫస్ట్ హాఫ్లోనే పూర్తి కానుంది. 6 నెలలకు పైగా పోస్ట్ ప్రొడక్షన్, 4 నెలలు ప్రమోషన్స్ కోసం కేటాయించనున్నారు రాజమౌళి. ప్యారిస్లోని లే గ్రాండ్ రెక్స్ ఆడిటోరియంలో వారణాసి టీజర్ రిలీజ్ చేసేందుకు జక్కన్న ప్లాన్ చేస్తున్నారు. మామూలుగా హాలీవుడ్ సినిమాలకే ఇక్కడ స్క్రీనింగ్ ఉంటుంది. ఇదే జరిగితే ఇండియాలోని ఈ ఘనత సాధించిన తొలి సినిమాగా వారణాసి నిలుస్తుంది. మొత్తానికి వారణాసి విషయంలో అన్ని అడ్వాన్స్ గానే ఉన్నారు జక్కన్న.